MLCలుగా అవకాశం దక్కించుకోలేని TDP నేతలు అధిష్టానంపై విధేయత ప్రకటించారు. MLCలుగా బలహీన వర్గాలను ఎంపిక చేయడాన్ని స్వాగతిస్తున్నట్లు సీనియర్ నేత యనమల రామకృష్ణుడు పేర్కొన్నారు. పార్టీకి వెన్నెముక లాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సముచిత స్థానం కల్పించడంలో తెలుగుదేశం ఎప్పుడూ ముందుంటుందనే విషయం మరోసారి రుజువైందని దేవినేని ఉమా అన్నారు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా గొప్ప అవకాశంగా భావిస్తానని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రకటించారు.
పార్టీ ఆవిర్భావం నుంచి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా విద్యావంతులు, graduates, post graduates, engineers, doctors, వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి ఏ విధంగా అవకాశాలు ఇచ్చారో, తర్వాత శాసనమండలిలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించిన నాయకుల్ని ఎంతో ఉన్నతంగా ముందుకు తీసుకురావడమే కాకుండా ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాల్లో అందరినీ భాగస్వాములు చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
రాజకీయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మలగొల్లలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడి కష్టం మనం కూడా గుర్తించాలి. చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలి. పార్టీకి అండగా, చంద్రబాబుకి అండగా, భవిష్యత్తు రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కార్యకర్తలకు అండగా ఉంటూ ఎప్పుడూ కూడా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబం నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.